దూతల గళములతో కొనియాడబడుతున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుతున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. మహానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుతున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. ఎడారి త్రోవలో నే నడచినా, ఎరుగని మార్గములో నన్ను నడిపినా, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా. ఎడారి త్రోవలో నే నడచినా, ఎరుగని మార్గములో నన్ను నడిపినా, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా. ఇదే ఇదే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము. ఇదే ఇదే నా ఆనందము, నీవే నా ఆధారము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుతున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే, జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా.
సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. నీవే నీవే నా జయగీతము, నీవే నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా జయగీతము, నీవే నా స్తుతి గీతము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుతున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుతున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తినే ప్రకటించుచున్నవిగా. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తినే ప్రకటించుచున్నవిగా. నీవే నీవే నా అతిశయము, నీవే నీవే నా ఆరాధన, నీవే నీవే నా అతిశయము, నీవే నా ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుతున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుతున్న నా యేసయ్యా, నీకే ఆరాధన. మహానందమే నాలో పరవశమే నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహానందమే నాలో పరవశమే నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన.
రెండు చేతులు దేవుని వైపుకి ఎత్తుదాం. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే ఆరాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే ఆరాధన. మహోన్నతుడా మీకు స్తోత్రాలు, మహాపరిశుద్ధుడా మీకు వందనాలు. సుమధుర స్వరముల గానాలతో కొనియాడబడుచున్న నా యేసయ్య, మీకే మా ఆరాధన ప్రభా. ఎడారి త్రోవలో మేము నడిచినప్పుడు ప్రభా, నా నేను ఎరగని మార్గాల్లో మేము ఉన్నప్పుడు ప్రభా, ఈ భయంకరమైన ఎడారిలో ప్రభా, తుఫానుల వల్ల కొండ చర్యలు నేను విరిగిపోయి ప్రభా, వాగులు భయంకరమైన పరిస్థితుల్లో నైనా ఈ వంతెనలు కొట్టుకుపోయి అంధకారమైపోయినటువంటి పరిస్థితులు మమ్మలను, మా కుటుంబాన్ని, మా గ్రామాలను ప్రభా మీరు కాపాడి నేను మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు మీ స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అయా, ఈ సమయంలో మమ్మల్ని, మా కుటుంబాన్ని సజీవులుగా ఉంచినందుకు ప్రభా, మా పట్ల మీరు చూపించిన అపారమైనటువంటి ప్రేమను బట్టి ప్రభు మీకు స్తోత్రం. వరద బీభత్సాల్లో మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకున్నారు. వర్షాల్లో, తుఫానుల్లో, భయంకరమైన పరిస్థితుల్లో ప్రభు, అంధకారంలో ఉన్నప్పుడు ప్రభు మీరు జ్ఞాపకం చేసుకున్న దేవా మీకు స్తోత్రం. అయ్యా నైనా నీళ్ళలో వెళ్ళినా, అవి పై నుంచి వెళ్ళినా మీకు ఏ అపాయం జరగదని మీరు సెలవు ఇచ్చారు ప్రభు. నైనా మీకు వందనాలు తెలియజేస్తున్నా. అయ్యా తుఫాన్లు గద్దించిన దేవుడు ప్రభా మీకు వందనాలు. అయా ఆయా ఆరిన నేలను ఇశ్రాయేలు నడిపించిన దేవా నీ స్తోత్రం. గాఢాంధకారంలో మీరు సంచరించిన ఏ అపాయముకు భయపడదని మీరు సెలవు, నాయన భయపడదని మీరు సెలవు ఇచ్చారు. మా పట్ల మీరు చూపించిన కృపను బట్టి భయంకరమైన దినాల్లో మేము ఉన్నప్పుడు కరువులు, భయంకర ఉపద్రవాలు ప్రభు, తుఫానులు, వరదలు, వర్షాలు, అల్పపీడనాలు, ఎక్కడ చూసినా ప్రభు విపత్తు పరిస్థితులు, దాన పేద నేను గొప్పవారు, ఆయన చదువుకున్నవారు, ఉద్యోగస్తులని ఎవరని లేదు ప్రభు. ప్రతి ఒక్కరు సమస్యలో, ప్రతి ఒక్కరు బలహీనతలో, ప్రతి ఒక్కరు ఒంటరిగా, ప్రతి ఒక్కరు అంధకారంలో, ప్రతి ఒక్కరు కూడా చీకటిలో వెళ్ళిపోయిన బ్రతుకుల్లో మీరు జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని సజీవులు ఉంచి అయ్యా ఆరాధనలు మేము స్తుతించడానికి దాని దేవాలయానికి కొని నేను నేను తీసుకొచ్చినందుకు మీ స్తోత్రాలు తెలియజేస్తున్నాను. మమ్మల్ని మా కుటుంబాలను ఎన్నో సమస్యల్లో, ఒంటరితనంలో, వేదనలో ప్రభు, కన్నీళ్ళలో, బాధలో, భయంకరమైన అనారోగ్యాలు సంఘాన్ని కాపాడినందుకు మీ స్తోత్రాలు తెలియజేస్తున్నాను. ఈ సెప్టెంబర్ మాసం మిమ్మల్ని స్తుతించే ధన్యత, మిమ్మల్ని ఆరాధించే ధన్యత, మిమ్మల్ని మహింపరిచే ధన్యత మాకు ఇచ్చినందుకు మరొకసారి మిమ్మల్ని స్తుతిస్తూ మీ నామాన్ని మహింపరుస్తూ ఈ చిన్న స్తుతి ఆరాధన యేసు నామమున సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దయచేసి మీ ప్రదేశాలను మీరు కూర్చోండి.